చూద్దామా?
అన్నదానం చేస్తే అంతకంటే ఎక్కువ కలుగుతుంది.
అమ్మా.
దీన్ని మళ్ళీ వేసుకోండి అమ్మా.
మెల్ల మెల్ల.
బీజీ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, మెదక్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారి జన్మదిన సందర్భంగా వారి చిన్ననాటి మిత్రుడు కోట వెంకటేష్ గారి ఆధ్వర్యంలో తాండూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు అలాగే వాలంటీర్స్కు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వెంకటేష్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే ఇలాంటి పుట్టినరోజు వేడుకలు డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు అష్టారోగ్యాలతో ఉండాలని, రాజకీయంగా ఎంతో ఎత్తుకు ఎదగాలని మనసారా కోరుకుంటూ మరొకసారి సంపత్ సార్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
నమస్కారం. ఈరోజు డాక్టర్ సంపత్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కోట మన కోట వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే నజీర్ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని నేను కూడా భోజనం చేశాను. చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ భోజనాన్ని పేదలకు ఒక పూట కడుపు నింపినందుకు అన్నగారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే డాక్టర్ సంపత్ కుమార్ గారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో, ధనధాన్యాలతో కలకాలం సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నా అన్నా ఒక్క నిమిషం ఫోన్ చేస్తాను.
ప్రజానాయకుడు, ప్రజల మనిషి, ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సు కోరుకొని అందరికీ అన్ని రకాల సేవా కార్యక్రమంలో ముందుంటున్న డాక్టర్ సంపత్ కుమార్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన అడుగుజాడలు నడుచుకుంటూ, ఆయన చిన్ననాటి మిత్రుడు వెంకట సేఠ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ లోపల పేషెంట్స్ కు మరి వాళ్ళ అటెండర్లకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషకరం. అలాగే ఈరోజు ఆయన అడుగుజాడలు నడుచుకుంటూ మన చిన్న కానీ సీను కానీ మా మిత్ర బృందం అందరు కలిసి హాస్పిటల్లో ఉన్న అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్న వారికి వైద్య ఖర్చుల గురించి వాళ్ళకు కూడా సేవ చేసుకోవడం జరిగింది. మేము ఎల్లప్పుడూ సంపత్ సార్ ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన ఆశయాలు, ఆయన ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
కోట్ల ఖర్చు పెట్టినా జరగని జరగని ఒక గౌరవము, తీరని గౌరవము, ఆత్మ వాళ్ళ యొక్క అభిమానము, వీళ్ళు ఎన్ని పెట్టినా కొనలేని అభిమానం, ప్రేమ, ఆదరణ, ఇవన్నీ మాకు ఎంతో మంది ద్వారా దొరుకుతున్నాయి. మాకు ఎంతో మంది సహకారం చేస్తున్నారు. సార్ అని అంటే సార్ మనిషి అని పేరు పడ్డ వాళ్ళు కొంతమంది ప్రత్యేకంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళని ఆదర్ సార్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నందుకు ఈ రోజు నాకు ఈ రోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది. అంతేకాకుండా కరోనాలో దాదాపు మూడు వేల మందికి ఉచితంగా ఫోన్ల ద్వారానే మా సారు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంతో మంది స్టార్టింగ్ స్టేజ్లోనే మంచిగా కోలుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది పాపం వైద్యం అందని వాళ్ళు ఎంతోమంది ఊర్లలో చనిపోతుంటే వాళ్ళ తరఫు వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకు మందులు అంటే మందులు చాలా అతి తక్కువ ధరలోనే ఓన్లీ ఆక్సిజన్కి మాత్రం డబ్బులు తీసుకొని మందులు వాళ్ళు తెచ్చుకుంటే ఫ్రీగా ట్రీట్మెంట్ చేసి రెండు వందల రూపాయలు ఫీజు తీసుకొని ట్రీట్మెంట్ చేసిన రోజులు కూడా కరోనాలో జరిగింది. అంతేకాకుండా మా పిల్లల చేత కూడా వాళ్ళకు వచ్చిన స్టైఫండ్ మొత్తం కూడా కరోనా బాధితులకు సరుకులకు వాళ్ళు వలసదారులందరికీ కూడా గ్రాసరీ కూడా ఇప్పించడం జరిగింది. ఇట్లా మా పిల్లల్ని మేము తయారు చేస్తూ మా మా పక్కన ఉన్న వాళ్ళని కూడా మేము తయారు చేస్తూ వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వస్తున్నందుకు మాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అందరి దీవెనలు బీద బీద ప్రతి వాళ్ళు చిన్న పెద్ద అందరూ కూడా మా సార్కి ఆశీర్వాదం ఇస్తూ వాళ్ళ స్నేహితులైతే దాదాపుగా నలభై యాభై సంవత్సరాల నుండి వాళ్ళ స్నేహితులు కూడా ఆయనకి ఎంతో అండగా ఉంటూ మా దగ్గర మా ఇంకా నాతో పాటు కౌన్సిలర్గా చేసిన శ్రీను గారు అయితే అసలు మొదటి రోజు నుండే సార్ ఎట్లా చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అని ఒక ఆలోచనతో ఎంతో మందికి వారు కూడా వాళ్ళతో పాటు ఇంకా కొంతమందిని కూడా సహాయం చేయిస్తూ వస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే ఆశీర్వాదాలు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ఆశీర్వాదాలు మాకు ప్రతి ఒక్కరూ ఇస్తున్నందుకు ఈరోజు మేము తట్టుకోలేనంత ఆనందంగా ఉంది. ఈరోజు నేను ఆయన గారి భార్యనైతున్నందుకు భార్యనై ఉన్నందుకు కూడా నేను ఎంతో గర్వపడుతున్నాను. మా చుట్టూ ఇంతమంది వెల్విషర్స్ మాకున్నందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ బాలాజీ ఇప్పుడు అన్న వితరణ కార్యక్రమం.
బాలాజీ హాస్పిటల్ అన్నదానం.
అయ్యా ఇటు చూడండి, ముందరికి రావాలి స్వామి జర. ఏ అన్న సార్, అన్న ఇటు చూడండి అందరూ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.